హాయ్ అండి, welcome to my channel Lavanya kitchen. ఈరోజు నేను చూపించబోయే రెసిపీ వచ్చేసి పీతల ఇగురు. ఈ కూర అయితే చాలా బాగుంటుందండి టేస్ట్ అయితేని, అలాగే హెల్త్కి కూడా చాలా మంచిది. అప్పుడప్పుడు ఎప్పుడైనా దొరికినప్పుడు ఒకసారి అయితే మీకు దొరికితే కనుక ఇలా ట్రై చేసి చూడండి. సముద్రం దగ్గరగా ఉన్న వాళ్ళకైతే బాగా ఎక్కువగా దొరుకుతాయండి. అలాగే మీకు కూడా దొరుకుతాయా, దొరుకుతాయో లేదో నాకైతే కామెంట్లో చెప్పండి. మీరు ఎప్పుడైనా తిన్నారా లేదా అనేది సరదాగా కామెంట్లో చే కామెంట్లో చెప్పండి. ఇప్పుడు వచ్చేసి కూర అయితే ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను, చూసేయండి. టేస్ట్ అయితే మాత్రం చాలా చాలా బాగుంటుంది పీతల ఇగురు. చూస్తున్నారు కదండి పీతలు అయితేని ఇవి వచ్చేసి చిన్న సైజులోనే ఉన్నాయండి, మరి పెద్ద సైజు అయితే ఏం కాదు. వీటిని అయితే క్లీన్ చేసిన తర్వాత అయితే చూపిస్తానండి. ఇక్కడ నేను వచ్చేసి ఒక ఏడు పీతలు అయితే ఉన్నాయండి. వీటిని అయితే బాగా క్లీన్ చేసిన తర్వాత అయితే చూపిస్తాను. చూస్తున్నారు కదా, ఇక్కడ పీతలను అయితే క్లీన్ చేసుకుని అయితే పక్కన పెట్టుకున్నానండి. ఇలాగైతే చేసుకోవాలి. ఇవి చేసేటప్పుడు అయితే వీడియో తీయలేదు, నెక్స్ట్ వీడియోలో ఎప్పుడైనా చూపిస్తానులేండి మీకు ఎలా చేసుకోవాలో. ఇప్పుడైతే కూర కోసం అయితే మసాలా తయారు చేసుకోవాలి. కొద్దిగా ఎల్లుల్లిపాయలు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ గసగసాలు, ఒక స్పూన్ ధనియాలు, అలాగే నాలుగు లాంగ్ మొగ్గలు, అల్లం, దాల్చిన చెక్క, యాలక్కాయ, ఇవన్నీ అయితే మిక్సీ జా మిక్సీలో వేసుకుని కొంచెం వాటర్ అయితే వేసుకుని మిక్సీ పట్టుకోవాలి. ఇవి మిక్సీ పట్టిన తర్వాత ఇందులో మూడు పెద్ద సైజు ఉల్లిపాయలను అయితే కట్ చేసుకుని ఇదే మసాలాలో వేసేసుకుని ఇవి కూడా కలిపి మిక్సీ పట్టేసుకోవాలి. అలాగే ఒక నాలుగు పచ్చిమిరపకాయలను కూడా వేసుకోండి. ఇలా వేసుకుని అయితే నేను చూపిస్తున్నట్లుగా మిక్సీ పట్టేసుకోవాలి. మసాలా అయితే తయారైపోయింది. ఇప్పుడు వచ్చేసి స్టవ్ వెలిగించుకుని కళాయి పెట్టుకుని ఇందులో ఒక మూడు గరిటెల ఆయిల్ వేసుకుని, ఆయిల్ వీట్ అయిన తర్వాత అయితే ఇందులో మనం మిక్సీ పట్టుకున్న మసాలా పేస్ట్ అంతటిని ఇందులో వేసేసుకుని వేయించుకోవాలి. ఈ ఉల్లిపాయ పేస్ట్ అంతా బాగా వేయించుకోవాలండి. మనకి ఆయిల్లోని బాగా ఫ్రై చేయాలి. ఇలా ఉల్లిపాయ పేస్ట్ అంతా బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులో ఒక ఒక రెండు స్పూన్లు ఉప్పు, కొంచెం పసుపు, అలాగే రెండు స్పూన్లు కారం వేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోనే మనం క్లీన్ చేసి పెట్టుకున్న పీతలను అయితే వేసేసుకోవాలి. ఇలా వేసేసుకుని ఇవి ఒక ఐదు నిమిషాలు అలా మగ్గించుకోవాలి. పీతలు మనకి వెంటనే నీరు వచ్చేస్తాయి అంటారండి. ఇవి వెంటనే కూర వెంటనే వండేసుకోవాలి చేసిన వెంటనే, లేకపోతే నీరు కింద అయిపోతాయట పీతలు. అందుకోసం అలా అవ్వకుండా ఉండాలంటే మనం పీతలను అయితే చేసుకున్న వెంటనే ఒకసారి ఆయిల్లో ఫ్రై చేసేసుకుని పక్కన పెట్టుకోండి. అప్పుడైతే పీతలు పాడవకుండా ఉంటాయి. మనం మసాలా ప్రిపేర్ చేసుకునే లోపు పీతలను అయితే ఆయిల్లో ఫ్రై చేసేసుకుని పక్కన పెట్టేసుకోండి. అప్పుడు మసాలా ప్రిపేర్ చేసుకోండి. ఈసారి మీరు కూడా ఎప్పుడైనా పీతలు వండుకునేటప్పుడు అలాగైతే చెయ్యండి. పీతలు అసలు పాడవకుండా మనం కూర అయితే రెడీ చేసుకోవచ్చు. ఇప్పుడు వచ్చేసి ఇందులో అయితే మనం ఒక గ్లాస్ వాటర్ వేసుకున్నానండి. మరీ ఎక్కువ వేసుకోక్కర్లేదు. ఒక గ్లాస్ వాటర్ అయితే వేసుకుని మనం మూత పెట్టేసుకుని ఒక పదిహేను నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుందండి. మనకి పీతల ఇగురైతే రెడీ అయిపోయింది. చూస్తున్నారు కదా, బాగా దగ్గరికి అయితే అయిపోయింది. ఇక స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమేనండి. అంతేనండి, పీతల ఇగురు అయితే రెడీ. టేస్ట్ అయితే మాత్రం చాలా చాలా బాగుంటుంది. మీకు కూడా దొరికితే ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి, చాలా చాలా బాగుంటుంది. ఇలా అయితే ట్రై చేసి చూడండి. అలాగే పీతలు పాడవకుండా కూర తయారు చేసుకోవాలనుకుంటే నేను చెప్పిన చిట్కానైతే ఫాలో అవ్వండి. అలాగే నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.